నమస్తే, నా పేరు డాక్టర్ రమణారెడ్డి. మెడి నైన్లో నేను సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ఇది విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర కొత్తపేటలో ఉంది. కాబట్టి మీరు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడ మీరు వివరంగా ఫోన్ ద్వారా కన్సల్ట్ అయ్యి మీరు అపాయింట్మెంట్ తీసుకుని మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ప్రజెంట్ మనము ఆస్తమా గురించి మాట్లాడుకుందాం. ఆస్తమా అనేది చాలా సంవత్సరాల నుంచి కూడా ఉంది. ఆస్తమా అనేది వంశపారంపర్యంగా ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందని ముందు చెప్పేవాళ్ళు. ఇప్పుడు వంశపారంగా కాకపోయినా కూడా వంశపారంపర్యంగా కాకుండా మనం తీసుకునే లైఫ్ స్టైల్ మారిపోయింది, మన వాతావరణం పరిస్థితులు అన్నీ మారినాయి కాబట్టి ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా ఎవరికైనా వస్తుంటుంది. ఇప్పుడు ఆస్తమా అనేది జబ్బు కాదు, ఎందుకంటే అది అన్నిటి కలయిక. మనం తీసుకునే ఆహారంలో కొంతమందికి ఆస్తమా వస్తుంటుంది, కొంతమందికి మన స్మోకింగ్ చేసే వాళ్ళలో వస్తుంటుంది. కాబట్టి ఇది అన్నిటి కలయిక అన్నమాట. ఇంకా కొంతమందికి బ్లడ్ తక్కువైనా కూడా ఆస్తమా వస్తుంటుంది. హిమోగ్లోబిన్ లెవెల్ తగ్గినప్పుడు ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతుంది. దాన్ని చేయడానికి ఎక్కువసార్లు బ్రీత్ తీసుకోవాల్సి వస్తుంది. ఆస్తమా అనేది మనం ఎక్కువసార్లు గాలి పీల్చడాన్ని మనం ఆస్తా ఆస్తమా అంటున్నాం. ఇంకొకటి అస్తమానం ఇబ్బంది పెడుతుంది కాబట్టి మనం ఆస్తమాను కూడా చెప్పుకోవచ్చు. అది పగులు రాత్రి తేడా లేకుండా చాలా బాధపడుతుంటారు వాళ్ళు. అది భరించే వాడికే తెలుస్తుంది ఆస్తమా అంటే ఎంత బాధ ఉంటుంది అనేది. కాబట్టి చాలామందిలో ఎలా ఉంటారంటే వీళ్ళు ఏం తీసుకున్నా చల్లటి వాతావరణం తగలకూడదు, తర్వాత ఏమన్నా ఫుడ్ అలర్జీ ఇట్లాంటివి ఉన్నా కూడా బ్రాంకియల్ ట్యూబ్స్ ఎయిర్ వేస్ కన్స్ట్రక్ట్ అయిపోయి గాలి పీల్చుకోవడం కష్టమైపోతుంది. అట్లాంటప్పుడు అలర్జెటిక్ వలన కూడా ఆస్తమా వస్తుంటుంది. అది మనం పెట్స్ ద్వారా కావచ్చు, కుక్క పిల్లలు, పిల్లులు ఇలాంటి వాటి వలన వచ్చే వాటికి కూడా అలర్జెటిక్గా తయారైపోయి ఆస్తమా కన్స్ట్రక్ట్ అయిపోతుంది అన్నమాట. ఎయిర్ వేస్ ఎయిర్ పోవడం అనేది తగ్గిపోతుంది. ఈ ఆస్తమా మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలంటే ఇప్పుడు కొంతమందికి ఏమేం పడవో అవి వాళ్ళకి తెలుస్తుంది. సార్ నాకు కొంతమంది చెప్తుంటారు పేషెంట్స్, సార్ నాకు పచ్చి మిరపకాయలు పడవు, ఇంకా కొంతమంది నాకు చేపలు పడవు, ఇంకా కొంతమంది గుడ్డు పడదు, ఇంకొంతమంది పాలు పడవు, ఇట్లా రకరకాలుగా చెప్తుంటారు. వీటి వల్ల వాళ్ళు చాలా సఫర్ అవుతుంటారు అనమాట. ఆస్తమా వలన ఎక్కువ నెబులైజర్స్ వాడడము, ఇంకా కొంతమంది రిలీఫ్ కోసం స్ప్రేలు వాడడము చేస్తుంటారు. అది రిలీఫ్ వస్తుంది కానీ క్యూర్ కాదు. కానీ ఎక్కువ సమయం హోమియో మందులు వాడడం వలన, అంటే దాదాపు వన్ ఆర్ టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ సివియారిటీని బట్టి మనం మందులు వాడుకుంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది మా అనుభవం ద్వారా మేము చెప్పగలుగుతున్నాం. కాబట్టి పేషెంట్స్ ఎవరైనా ఆస్తమా పేషెంట్స్ ఉంటే ధైర్యంగా homeopathy వాడుకోవచ్చు మీరు.
ఇన్ కేస్ మరీ సివియర్గా ఉండే వాళ్ళు ప్రజెంట్ ఏ మందులు వాడుతున్నారో అవి వాడుకుంటూ సపోర్ట్గా homeopathy మందులు వాడడం వల్ల మీకు ఫ్యూచర్లో చాలా డెవలప్మెంట్స్ అంటే మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుందని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. మన దగ్గర వచ్చే పేషెంట్స్ ఎట్లా ఉంటారంటే రిలీఫ్ వస్తే డి డిస్కంటిన్యూ చేస్తున్నారు. అలా చేయడం వల్ల ట్రీట్మెంట్ ఇర్రెగ్యులర్ అయిపోయి వచ్చే రిజల్ట్ ఆగిపోతుంది. కాబట్టి ఎవరైతే వాడుతున్నారో మందులు అది కంటిన్యూగా డాక్టర్ చెప్పినన్ని రోజులు వాడుకుంటే మీకు మంచి ఫలితం వస్తుందని నేను చెప్పగలుగుతున్నాను. ఏమేం పడట్లేదు అనేది డాక్టర్కి చెప్తే వాళ్ళు ఆలోచించి ఆ ఫుడ్కి సరిపోయినట్లుగా, కొంతమందికి ఫ్రూట్స్ పడవు, అలాంటి వాళ్ళు ఎవరైనా అంటే మాకు ఫ్రూట్స్ పడవు సార్ అని చెప్పాలి. నాకు కొంతమందికి పచ్చి కొబ్బరి పడదు సార్, మాకు పచ్చి కొబ్బరి పడదు అని చెప్పాలి. మీరు అబ్జర్వ్ చేయాలి ఏం తింటే వస్తుంది అని డాక్టర్ దగ్గర వచ్చి చెప్పినప్పుడు మీకు ప్రాపర్ ట్రీట్మెంట్ దొరుకుతుంది. డైరెక్ట్గా ఆస్తమా అని చెప్పేసి వస్తే మళ్ళీ మీకు ఇన్వెస్టిగేషన్స్ అన్నీ అబ్జర్వ్ చేయడం ఇవన్నీ మీకు చెప్పి అబ్జర్వేషన్లో ఉండాల్సి. చాలామంది పేషెంట్స్ రిలీఫ్ కోసమే చూస్తారు, అలా చూడకూడదు. పర్మనెంట్ ట్రీట్మెంట్ వలన లంగ్స్ డెవలప్ అయిపోయి అలర్జిక్ సెల్స్ తగ్గిపోతాయి బాడీలో, అప్పుడు ఆస్తమా అనేది కంట్రోల్లోకి వస్తుంది. మీరు బెడ్షీట్స్ కానీ ఇలాంటివి ఫ్రెష్గా ఉండే విధంగా చూసుకుని పడుకునేటప్పుడు దానివల్ల కూడా మైట్స్ ఇలాంటివి ఉండేటివి బెడ్షీట్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే అవి క్లియర్ అయిపోయి పొడిగా ఉండడం వల్ల మీకు asthma symptoms రావడం తగ్గిపోతుంది. ఇంకా దగ్గు ఆయాసం అంటే చాలా తక్కువగా, ఆయాసం ఎక్కువ ఉంటుంది, దగ్గు తక్కువ ఉంటుంది ఆస్తమాలో. కానీ వీజింగ్ ఉంటుంది, పిల్లి కూతలు అంటారు వాటిని. పిల్లి కూతలు ఎక్కువ ఆస్తమా పేషెంట్స్లో ఉంటాయి. అక్కడ ప్రొడక్టివ్ కఫ్ ఉండదు వాళ్ళలో, ఎప్పుడో ఒకసారి కఫ్ వస్తూ పోతుంటుంది. కానీ ఆయాసం అనేది చాలా సివియర్గా ఉంటుంది. వీళ్ళు బ్లడ్ టెస్ట్ కూడా చేయడం వలన అనీమియా ఏమన్నా ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. తర్వాత కార్డియాక్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అది కూడా ఒకసారి చూసుకుంటే బెటర్. హార్ట్ పెరికా పెరికార్డైటిస్ ఇట్లాంటివి ఏమైనా స్వెల్లింగ్ ఉంటే హార్ట్కి సంబంధించిన దానివల్ల కూడా మనకు ఆస్తమా వస్తుంటుంది. నమస్తే.